kavitha వ్యూహంలో చిక్కుకొని విలవిల్లాడుతున్న బీఆర్ఎస్. ప్రస్తుతం ఏ పని చేస్తున్నా, ఏ మాట మాట్లాడుతున్నా భారత రాష్ట్ర సమితికి తిరిగి అవే చుట్టుకుంటున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీకి చాలా కష్టకాలం నడుస్తోందని చెప్పొచ్చు. ఏ పని తలపెట్టినా కలిసి రావడం లేదు. కొన్ని వివాదాలను ఆ పార్టీ తన నెత్తికి చుట్టుకుంటోంది. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవడం, అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో kcr ఒక సీట్లో ఓడిపోవడం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఘోర పరాజయంతో పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం కూడా బీఆర్ఎస్ కు గడ్డుకాలాన్ని తెచ్చిపెట్టింది. అయితే అంతకంటే ఎక్కువ సమస్యలు kalvakuntla kavitha నుంచి ఎదురవుతున్నాయి. kavitha పన్నిన వ్యూహంలో ఆ పార్టీ నేతలు చిక్కుకొని విలవిల్లాడుతున్నారు. బీఆర్ఎస్ నేతలంతా కవితనే లక్ష్యంగా చేసుకొని మాట్లాడుతూ ఆమెకు కావలసినంత ప్రచారాన్ని కల్పిస్తున్నారు. మాట్లాడే సమయంలో ఈ నేతలంతా వివాదాల్లో చిక్కుకునేలా మాట్లాడుతుండటంతో kcr కు ktr కు తలనొప్పిలా మారింది. అవసరం లేని సమయంలో కూడా కవితపై రాజకీయాలు చేస్తూ విమర్శలు చేస్తుండటంతో దీన్ని అవకాశంగా మలుచుకున్న kavitha తనదైన శైలిలో రాజకీయం చేస్తూ బీఆర్ఎస్ కు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డికి మాస్ వార్నింగ్ ఇచ్చారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ పగిలిపోతుందని ఘాటుగా హెచ్చరించారు. ఎందుకంటే నిరంజన్ రెడ్డి కవితను వంకాయతో పోల్చి ఆమెను అవమానపరిచారు. అంతేకాదు, ఆయన పుచ్చ పగిలిపోతుందనే మాట కూడా వాడారు. జనం బాటలో ఉన్న kavitha వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ నేతలను harish రావుపై విరుచుకుపడుతున్నారు. తనను విమర్శిస్తున్న ప్రతి బీఆర్ఎస్ నాయకుడిపై harish rao వర్గంగా ముద్ర వేస్తున్నారు. దీంతో ఆ పార్టీ నాయకులు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు. ఆమె అంతిమ టార్గెట్ హరీష్ రావే అయినా kavitha చేస్తున్న రాజకీయంతో రాజకీయంగా తాము ఎక్కడ సమాధి అవుతామో అంటూ భారత రాష్ట్ర సమితి నాయకులు ఆందోళన చెందుతున్నారు.